Hi everyone, welcome back to Laxmisarikondatalks and welcome back to one more beautiful vlog. శ్రావణ మాసం అయితే వచ్చేసింది. మరి కొత్త కలెక్షన్స్ కూడా వచ్చేసి ఉంటాయి కదా ప్రతి ఒక్క షోరూంలో. నేను మ్యాక్సిమం అన్ని షోరూమ్ చూసా కానీ వైభవంలోకి అయితే ఎప్పుడూ రాలేదు. నాకైతే అసలు రావటం రావటం ఒక పాజిటివ్ వైబ్ అనమాట.
అయ్య బాబాయ్, షోరూమ్ అయితే ఒక రేంజ్ లో ఉంది, అసలు మామూలుగా లేదు. అంత పెద్ద షోరూమ్ అన్నమాట ఇది.
ఇంకా షోరూమే ఇంత పెద్దగా ఉంటే దాని లోపల శారీ కలెక్షన్ ఏ రేంజ్ లో ఉంటాయో ఎక్స్పెక్ట్ చేయండి. రావటం రావటమే మన కేజీ సేల్ అయితే దర్శనం ఇచ్చేసింది. లిటరల్లీ శారీస్ అయితే కుప్పలు కుప్పలుగా వేసి ఉంచారనమాట. సో వాళ్ళు సర్దడానికి కూడా గ్యాప్ లేదనమాట. అంతమంది జనాలు అయితే వైభవం షోరూంలో పిచ్చ పిచ్చగా ఉన్నారు. ఎక్కడ పట్టు ఈ చీరలు అయితే ఒక హైలైట్ అయిపోతున్నాయి. వీటికి అంత క్రేజ్ ఉందన్నమాట. సో ఎన్ని శారీస్ ఉన్నా కానీ ఈ చీరల దగ్గర ఉన్నన్ని జనాలు అయితే ఇంకే శారీస్ దగ్గర లేరని చెప్పచ్చు. సో నేను పట్టుకున్న చీర కూడా కేజీ సేల్లోనే ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ అసలు చాలా యూనిక్గా అనిపించింది నాకు. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. సో కేజీకి ఎన్ని శారీస్ వస్తాయంటే 2 or 3 saris అయితే వస్తాయని చెప్పారు వాళ్ళు. ఆల్మోస్ట్ నేను ఇప్పుడు చూపించే శారీస్ అన్ని కూడా 200, 250 ఆ రేంజ్లోనే ఉన్నాయండి శారీస్ అయితే.
ఇంకొంచెం
కొంచెం క్వాలిటీ ఎక్కువగా ఉన్న శారీస్ అయితే కనుక 300. సో మోస్ట్లీ నేను పట్టుకున్న శారీస్ అన్నీ 250 ఆ రేంజ్ శారీసే. సో కొన్ని అయితే కనుక 150 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి శారీస్. ఈ సేల్ అయితే ప్రెసెంట్ శ్రావణ మాసంలో కూడా రన్ అవుతుంది అనమాట. ఆషాఢం శ్రావణం కలిపి ఈ సేల్ అయితే పెట్టారండి వీళ్ళు. ఇక్కడ ఇంకో బెనిఫిట్ ఏందో తెలుసా అండి, చెప్తాను. ఇది నెక్స్ట్ సెక్షన్ అనమాట. ఇవన్నీ అప్ టు 50% శారీస్ అనమాట.
ఇప్పుడు ఈ శారీ మీద ప్రైస్ 888 ఉంది. ఆఫర్లో మనకి 666కి ఇచ్చారు. ప్లస్ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇంకొక 10% డిస్కౌంట్, కొన్ని శారీస్ మీద 20% డిస్కౌంట్ అలా ఇచ్చారంట. వాళ్ళు ఇచ్చిన ఆఫర్ మీద ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా మనకి ఇచ్చారు. కొన్ని శారీస్ 20, కొన్ని 30, కొన్ని 10 అలా ఇచ్చారు. ఇప్పుడు నేను ఒక శారీ చూపిస్తాను చూడండి. ఈ బ్లాక్ శారీ యాక్చువల్గా అయితే దీని ప్రైస్ 1100 అనమాట. ఆఫర్లో 799కి వచ్చింది. సో ఈ 799 మీద కూడా ఎక్స్ట్రాగా 20% అనమాట. అండ్ ఇంకో సెక్షన్లో ఎలా ఉందంటే ఆఫరు బై 1 900 పెట్టి కొంటే మనకి సెకండ్ శారీ 90 రూపీస్కి వస్తుంది అనమాట. అంటే ఓవరాల్గా చెప్తే 1000 రూపీస్కి 2 శారీస్ అండి ఇవన్నీ. అంటే జస్ట్ 500 రూపీస్ ఒక శారీ పడుతుంది అనమాట. సో బాగున్నాయి శారీస్ అయితే. అంటే కొంచెం గుళ్ళకి వెళ్ళడానికి, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, లేదంటే మనం ఏదన్నా బయటికి అవుటింగ్కి అలా వెళ్ళడానికి కనుక బాగా అనిపిస్తాయి ఈ శారీస్. నాకెందుకో ఈ మధ్య అన్ని కలర్స్ కన్నా కాఫీ పొడి కలర్ మీద అయితే బాగా పడుతుంది. ఈ బ్రౌన్ కలర్ ఈ మధ్య భలే అట్రాక్ట్ చేస్తుంది నన్ను. సో ఎక్కడికి పోయినా కానీ ఇదైతే బాగా కనబడుతుంది అండ్ ట్రెండ్ కూడా అయిపోతుంది అనమాట. ఈ చాక్లెట్ కలర్ ఒకటి, బ్రౌన్ కలర్ ఒకటి బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇప్పుడు నేను చూపించే శారీ సెక్షన్ మొత్తం కంప్లీట్గా 900 పెట్టి ఒక శారీ తీసుకుంటే సెకండ్ శారీ 90 రూపీస్ అనమాట. ఆ సెక్షన్ శారీస్ అండి ఇవన్నీ. సో నెక్స్ట్ సెక్షన్కి అయితే వచ్చేస్తాయి. ఇవి శారీ అయితే 229, 230 రూపీస్ ఉంది. సో మనకు ఆఫర్లో అయితే 170 రూపీస్కి వస్తుంది. కొన్ని 150 ఉన్నాయి, 170, 190. కంప్లీట్గా ఇవి 200 బిలో, 150 to 200 లోపు అనమాట. సో ఇవైతే చాలా చాలా స్టైల్గా ఉన్నాయి నాకైతే.
అసలు
వీటిలో కలర్ ఆప్షన్ చూడండి, ఒక్కోటి ఒక్కో రేంజ్లో ఉంది. అండ్ ఈ ఎల్లో వన్ చాలా నచ్చింది నాకైతే. సో భలే భలే అనిపిస్తుంది నాకు ఈ శారీస్. సో కంప్లీట్గా ఇవన్నీ కూడా 200 బిలో, 150 to 200 ఆ రేంజ్లో ఉన్నాయి. చూడండి బ్లాక్ శారీ, అబ్బా ఎంత బాగుందో. అండ్ బ్లూ వన్ కూడా సూపర్గా అనిపించింది. నేను తీసుకుంటే కనుక బ్రౌన్ కలర్ అండ్ ఇలాంటి మెరూన్ రెడ్ కలర్లో అయితే ఒక శారీ తీసుకుందామని అనుకుంటున్నా. బట్ నేను ఇవి ఇప్పుడే కమిట్ అవ్వట్లే. ఇక్కడ నాకు ఒకసారి నచ్చి నెక్స్ట్ సెక్షన్లోకి వెళ్ళేసరికి ఇంకొక శారీ నచ్చుతుంది. సో కంప్లీట్గా అన్నీ ఒకసారి చూసి దాని తర్వాత షాపింగ్ చేద్దాం అనుకున్నా. ఇప్పుడు నేను వీటి ఫ్యాబ్రిక్ ఎలా ఉందో ఒకసారి చూద్దామని చెప్పి ఆ కవర్ అయితే ఓపెన్ చేసి శారీ పట్టుకొని చూసాను.
నా
చాలా స్మూత్గా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు మంచి చీరలు కట్టి తర్వాత ఇప్పేసి ఇంకొక శారీ కట్టుకోవాలనుకుంటాం కదా, సో అలాంటి వాటికైతే ఇది చాలా బాగా అనిపిస్తాయి ఈ శారీస్. సో మన మదర్స్కి అయితే కనుక ఇలాంటి చాలా చాలా కంఫర్టబుల్గా అనిపిస్తాయి. ఇది చూడండి డిజైన్ అయితే చాలా యూనిక్గా అనిపించింది నాకైతే. ఇక్కడ చూపిస్తున్నా కదా కలర్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక యూనిక్ కలర్లో ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా స్టైలిష్గా అనిపించినాయి నాకైతే. సో ఇవన్నీ పూనం చీరలు అంటారు కదా, మెత్తటి చీరలు, సో ఆ సెక్షన్ అనమాట ఈ బాక్స్లలో ఉన్నాయన్నీ కూడా. సో జస్ట్ 250 300 లోపు అనమాట ఈ శారీస్ అన్నీ. సో ఇది చూడండి, ఇది లైట్ బ్రింజాల్ డార్క్ బ్రింజాల్ మీద ఈ గ్రీన్ డిజైన్తో వచ్చింది, పికాక్ డిజైన్ అండ్ చిన్న చిన్న కొమ్మలు అనమాట. సో లీవ్స్ అలాంటి డిజైన్తో ఇచ్చారు. సో చాలా బాగున్నాయి.
అండ్ ఇంకా ఇంకో సెక్షన్కి అయితే వెళ్తే కనుక దాంట్లో అయితే 1+1 ఆఫర్ ఒకటి ఉంది అండ్ 50% డిస్కౌంట్ ఉందన్నమాట. సో వీటిలలో కూడా చీరలు చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను చూపించిన శారీ అయితే కనుక 1+1 అనమాట. అంటే 1100 కాబట్టి 550 రూపీస్ పడుతుందండి ఈ శారీ. సో చాలా తక్కువలో వచ్చింది. ఇది చూడండి ఎంత కలర్ ఎంత బాగుందో. అది జస్ట్ 50% డిస్కౌంట్లో ఉంది ఈ శారీ. ఇది ఇందాక నేను ఆల్రెడీ చూపించా. దీని మీద ఆఫర్కి ఇచ్చి దానిపైన ఎక్స్ట్రాగా 20% డిస్కౌంట్ అయితే ఇచ్చారనమాట. సో ఇది చూసారు కదా, 666 అనమాట. యాక్చువల్లీ 888 ఉంది, ఇది 666కి వస్తుంది. సో వీటిలో కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవి కొంచెం హై క్వాలిటీ లాగా ఉన్నాయి అన్నమాట. అంటే బిఫోర్ చూపించిన శారీస్తో కంపేర్ చేస్తే ఇవి కొంచెం ఎక్కువ రేంజ్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నీ కూడా 500, 550 ఆ రేంజ్ శారీసే అనమాట. ఇప్పుడు చూడండి అసలు బాందినీలో వచ్చింది కలర్ కాంబినేషన్, పింక్కి లావెండర్ కలర్ అంటే బ్రింజాల్ కలర్ అనమాట. ఎంత బాగుందో చూడండి. జస్ట్ 500 రూపీస్ అనమాట ఈ శారీ. అండ్ ఈ బ్లాక్ వెన్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసింది నాకు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్. ఇది కూడా జస్ట్ 550 రూపీస్కి వస్తుంది ఈ శారీ. ఎంత బాగుందో చూడండి. బ్లాక్ ఎక్కడ ఉన్నా కానీ భలే అట్రాక్ట్ చేస్తుంది అనమాట.
నాకైతే అన్నిటి మీద ఈ 500 రూపీస్ చూపించాను సెక్షన్ చూసారు కదా, 1+1 ఆఫర్ 50% డిస్కౌంట్ ఉన్న శారీస్లో ఈ బ్లాక్ వెన్ అయితే చాలా చాలా నచ్చింది. బట్ బ్యాడ్ లక్ ఏమైందంటే బార్డర్ దగ్గర చిన్న డ్యామేజ్ వచ్చిందండి. సో ఇంకో పీస్ ఏమన్నా ఉందా అని అడిగితే వాళ్ళు చూసి చెప్తామని చెప్పారు. లాస్ట్లో చూస్తే కనుక వాళ్ళ దగ్గర అది ఒక్క పీసే ఉందంట, ఇంకో పీస్ లేదు. సో ఇంకా నేను అది తీసుకోలేదు. కానీ పళ్ళు చూడండి అసలు మల్టిపుల్ కలర్స్ ఎంత బాగా డిజైన్ చేశారో. అండ్ ఇదేమో బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ పీస్ కంప్లీట్ ప్లెయిన్ వచ్చింది. సో ఈ వాటిలో ఇవన్నీ కలర్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి కలర్ ఆప్షన్స్ అయితే.
అండ్ వీటిలో ఇంకొకటి నాకు ఈ బ్లూ కలర్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అది ఒంటి మీద వేసుకుంటే కూడా ఇట్లా రిప్పుని కొడుతుంది అనమాట, అంత బాగుంది. అండ్ ఈ కలర్లో నాకు అసలు ఒక్క శారీ కూడా లేదు. సో ఇవన్నీ మందార పూలతో ఇలా డిజైన్ చేసి ఇచ్చారు. అండ్ బార్డర్ కూడా జరీ బార్డర్తో ఇచ్చారనమాట. చాలా బాగుంది. అది కూడా జస్ట్ 500 are 550 ఆ రేంజ్లోనే ఉందండి.
ఇంకా నెక్స్ట్ అయితే ఇవన్నీ కంప్లీట్ పార్టీ వేర్ శారీస్ అండి. జస్ట్ 900 నుంచి 1250 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఎంత బాగున్నాయంటే మైండ్ అయితే దొబ్బిందనమాట, ఆ లెవెల్లో ఉన్నాయి ఈ శారీస్. నేనైతే కొన్ని తీసుకొని చూపిస్తాను చూడండి, మీరైతే ఫిదా అయిపోతారు. ఈ కలర్ కూడా నా దగ్గర లేదు. సో ఇది ఒకసారి ట్రై చేద్దామని ఓపెన్ చేస్తే కంప్లీట్గా ఇదంతా వర్క్ డిజైన్ అనమాట. సో ఎంత పార్టీ వేర్, ఎంత రిచ్ లుక్ ఉంటుందో నైట్ టైం కనుక ఈ శారీస్ కడితే. అండ్ బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చారనమాట. ఎంత బాగుందో చూడండి, మీది వేసుకుంటేనే నాకు భలే అనిపించేసింది, ఎంత స్టైల్గా ఉంది. అండ్ ఇది వర్క్ కంప్లీట్గా సిల్వర్ వర్క్ వచ్చిందనమాట. సో కొన్ని కొన్ని శారీస్కి అయితే కొన్ని గోల్డ్ కొన్ని సిల్వర్ ఆ కాంబినేషన్లో వచ్చింది. ఇదైతే గ్రీన్ అనమాట. దీంట్లో ఇంకొకటి నాకు ఈ ఎల్లో అంటారా మెంతిపిండి కలర్ అంటారో తెలీదు. యా మోస్ట్లీ అయితే మెంతుల కలర్ అనమాట. చూసారు కదా, దీని ప్రైస్ 2000 ఉంది. 1+1 అనమాట. జస్ట్ 1000 రూపీస్కి వస్తుంది ఆ శారీ. సో ఎంత బాగున్నాయో చూడండి చీరలు. నేనైతే కొన్ని శారీస్ అయితే పిక్ చేసుకొని అవైతే ట్రై చేశాను, భలే అనిపించింది. ఇది 2500 ఉంది ఈ శారీ. ఇదైతే 1+1 కాబట్టి మనకి జస్ట్ 1250కి వస్తుంది. 1250కి ఇంత గ్రాండ్ లుక్ శారీ అయితే కనుక నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ బ్లౌజ్ కూడా అదే రకంగా ఇచ్చారు వాళ్ళు. సో ఎంత స్టైల్గా ఉందో మీదేసుకుంటే చూడండి, ఇలా రిప్పుని కొడుతున్నట్టు అనిపిస్తుంది. సో అది మార్నింగ్ టైమే, నైట్ టైం వేస్తే కనుక ఇంకా అల్టిమేట్ అనమాట. ఆ ఫంక్షన్ మొత్తం మనమే అట్రాక్ట్ అవుతాం.
సో మీకు
ఒక ఎగ్జాంపుల్గా ఒక శారీలో ఉన్న బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఆ బ్లౌజ్కి ఎలా వర్క్ వచ్చిందో కూడా నేను ఓపెన్ చేసి కంప్లీట్గా చూపిస్తాను. సో నాకు ఎస్పెషల్లీ ఈ శారీ బాగా నచ్చింది కాబట్టి ఈ శారీ అయితే ఓపెన్ చేసా, దీని బ్లౌజ్ పీస్ ఎలా వచ్చింది అని చెప్పి. సో కంప్లీట్గా బాడీ అంతా కూడా వర్క్ వచ్చింది అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది అనమాట. చూసారు కదా, ఇదంతా బ్లౌజ్ పీస్ అనమాట. బార్డర్ ఏమో లైన్ ఇచ్చేసారు. ఆల్ ఓవర్ మొత్తం ఇలా సిల్వర్ దాంతో మనకి వర్క్ అయితే ఇచ్చారనమాట. ఇది ఏమంటారు, టిష్యూ, గ్లాస్ టిష్యూస్ అంటారు కదండి, సో ఆ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ శారీస్ అన్నీ ఒక్కొక్కటి ఎలా కొడుతుందో చూడండి, అంత బాగుందో.
నేను
ఈ వైభవంలో షాపింగ్ చేసిన దాంట్లో మోస్ట్లీ టైం ఎక్కువ స్పెండ్ చేసింది అయితే ఈ సెక్షన్లోనే.
అసలు శారీస్
శారీస్ చూడండి ఒక రేంజ్లో ఉన్నాయి. అండ్ సర్దడానికి కూడా వాళ్ళకి టైం లేదు. ఒకటి సర్దుతుంటే ఇంకొకరు తీస్తున్నారు. నా వెనక చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. సో వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక 10 చీరలు అలా పట్టుకొని చూస్తూ ఉన్నారు. పాపం వాళ్ళకి సర్దడానికి అయితే టైం కూడా లేదు. ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట కలెక్షన్ కూడా. ఇంకా సో వాళ్ళు కూడా ఓపిక నశించి కుప్పలు కుప్పలు వేసేస్తున్నారు అనమాట. వాళ్ళు వేయటం, కొత్త స్టాక్ తెచ్చేయటం, సో ఆ లెవెల్లో ఉంది. శ్రావణ మాసం కాబట్టి మేబీ ఇక అమ్మవారి పూజలు అలా చీరలు పెట్టుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మినిమం 5-6 శారీస్ కొంటున్నారు. అసలు సిసలైన సెక్షన్ అయితే ఇదండి. సో మీరు నమ్ముతారా, కంప్లీట్గా బ్లౌజ్ అయితే ఇంత వర్క్ ఇచ్చేసారు, హెవీ వర్క్. ఈ శారీ అయితే జస్ట్ 899 అనమాట, అంటే 900 అనమాట. యాక్చువల్ ప్రైస్ అయితే 1200. సో నేను క్యాట్లాగ్ చూపిస్తున్నా చూడండి. సో సేమ్ అలానే ఉంటుంది. ఈ శారీ మొత్తం ఇలా చెక్స్తో వచ్చేసి బ్లౌజ్ కంప్లీట్గా హైలైట్ ఇచ్చారనమాట. బ్లౌజ్ పీస్ మొత్తం వర్క్ అనమాట. సో వాటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్. నేను ఇంకా శారీ ఓపెన్ చేయకుండా ఆ క్యాట్లాగ్ పిక్చర్స్ అయితే మీకు చూపిస్తున్నాను. క్యాట్లాగ్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది శారీ అండ్ బ్లౌజ్ వర్క్ కూడా. సో ఇది చూడండి, గ్రీన్ అండ్ ఎల్లో, అసలు ఎవర్ గ్రీన్ అనమాట, గ్రీన్ అండ్ ఎల్లో. ఇంకొంచెం క్వాలిటీ హై ఉంటే కనుక ఒక 100-200 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంది. అంటే కొన్ని 900 ఉంటే కొన్ని 1000, కొన్ని 1100 ఆ రేంజ్లో ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ మాత్రం నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇది ఇందులో అయితే. సో ఇది ఏమంటారు, చిలకపచ్చ కలర్ అంటారా, లేదంటే మెహందీ గ్రీన్ కలర్, యా చిలకపచ్చ కాదు, mehndi green colour. So sari catalogue చూచారు కదా, దాంట్లో అయితే వేరే కలర్ ఉంది కానీ డిజైన్ మాత్రం సేమ్ అనమాట. సో ఇది mehndi green colour sari. So mehndi green కూడా చాలా అంటే చాలా స్టైల్గా ఉంటుంది. సో ఇది అయితే గ్రే కలర్ అంటారు. సో నేను చూపిస్తున్నా చూడండి కలర్స్ అయితే ఎన్ని ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ సెక్షన్కి అయితే వచ్చేస్తానా. ఇదైతే కనుక సో శారీ ప్లెయిన్ వచ్చి ఇంకో వర్కే కానీ ఇది ఇంకొకటి అనమాట. ఇది ఎలా అంటే ఒక శారీ కొంటే కనుక 800, 2 శారీస్ కొంటే కనుక ఇవి 1500 అనమాట. సో మనకి 2 శారీస్ సపరేట్ సపరేట్గా తీసుకుంటే 800 800 1600 పడుతుంది. సో ఒక 50 రూపీస్ తగ్గుతుంది అనమాట. రెండు శారీస్ మీద కూడా 100 రూపీస్ తగ్గుతుంది. సో అలా ఇది ఒక ఆప్షన్ కింద ఇచ్చారనమాట. సో ఇవి కంప్లీట్గా శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి హైలైట్ ఇచ్చారు. అంటే complete heavy thread work kundan వర్క్తో ఇచ్చారనమాట. సో చాలా స్టైలిష్గా అనిపించినాయి ఈ శారీస్.
ఇది
షోరూమ్ చాలా పెద్దది అండ్ కలెక్షన్స్ చాలా పెద్దవి కాబట్టి నేను ఇప్పుడు చూపించే అన్ని fancy saris and daily wear saris below 1000 rupees లేదంటే బిలో 1500 లోపు శారీస్ చూపిస్తున్నా. ఇంకా పట్టు చీరలు, బెనారస్ శారీస్ అవన్నీ కూడా నెక్స్ట్ సెక్షన్ అనమాట. సో అవన్నీ ఒకటే వీడియోలో కవర్ చేస్తే కనుక మీరు అంతసేపు కూడా చూడలేరు. సో అందుకని ఇటు సైడ్ ఉన్న సెక్షన్ శారీస్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో బ్లాగ్లో అయితే చూపిస్తానండి. సో ఈ బొమ్మ కట్టిన చీర చూడండి ఎంత బాగుందో శారీ. సో ఇదేంటంటే ఇవి కొంచెం హై రేంజ్ శారీస్ అనమాట. అంటే 5000 నుంచి 3000 ఆ అబోవ్ ఉన్న శారీస్ అన్నీ అటు సైడ్ ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా చూసారు కదా, వీటిలో ఏంటంటే మనకి ఆఫర్ పోను దానిపైన ఇచ్చిన ఆఫర్ కాకుండా ఎక్స్ట్రాగా వాళ్ళు 40%కి ఇస్తున్నారు. సో నాకు ఈ కలర్ అయితే బాగా నచ్చింది. శారీ అసలు మీద వేసుకుంటే కూడా ఎంత బాగా బ్రైట్గా అనిపిస్తుందో ఫేస్ కూడా. నేను కూడా మిర్రర్లో ట్రై చేసి చూడ భలే అనిపించింది. అండ్ కలర్ కూడా యూనిక్గా అనిపించింది. అన్ని కలర్స్ లాగా రెగ్యులర్ కలర్ లాగా లేదు. సో చూసారు కదా, స్పెషల్ ఆఫర్ 666 నుంచి 1600 లోపు అనమాట ఈ శారీస్ అన్నీ. సో చాలా బాగున్నాయి అండ్ పార్టీ వేర్ శారీస్ లాగానే ఉన్నాయన్నమాట. కొన్ని టెంపుల్కి వెళ్ళేటట్టు పెద్దవాళ్ళకి కట్టుకునేలాగా కూడా కొన్ని చీరలు అయితే ఉన్నాయి. ఇవన్నీ గ్లాస్ టిష్యూ అండ్ అంటారు కదా, సో ఆ టైప్ శారీస్ అనమాట ఇవి.
అండ్ వీటిల్లో కొన్ని బెనారస్, సెమీ బెనారస్ శారీస్ కూడా ఉన్నాయండి.
ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ అంటే కొంచెం పెద్దవాళ్ళు, మన మమ్మీస్ ఏజ్ అనమాట, 50 to 60 years ఆ రేంజ్ వాళ్ళు కట్టుకునే శారీస్ అనమాట. సో ఫ్లాట్ 50% ఉంది. ఆ బ్లూ చూడండి ఎంత బాగుందో బెనారస్ శారీ. సో ఈ చాక్లెట్ కలర్ కూడా చాలా బాగున్నాయి. సో వీటిలో కలర్ ఆప్షన్స్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా నేను ప్రైస్ చూపించలేకపోతున్నాను. సో ఇది చూడండి కలర్ కాంబినేషన్, బ్రౌన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది, ఎంత స్టైల్గా ఉందో. సో ఆ శారీ మీద కూడా 50% ఉంది. మనం చూడడానికి షోరూమ్ ఇంత పెద్దగా ఉంది అనుకున్నాం కానండి, లోపలికి వెళ్తే బిలో మిడిల్ క్లాస్ నుంచి హై రేంజ్ వాళ్ళ వరకు కూడా వీళ్ళైతే అన్ని రకాల శారీస్ తెచ్చి అయితే పెట్టారు. సో భలే అనిపించింది నాకైతే. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నీ 1500 లోపు అనమాట. సో 200, 150 నుంచి 1500 లోపు. సో నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. అంతవరకు మీరు ఏం చేయాలి, నా వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.